నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. ఢిల్లీని కాలుష్యం కమ్మేస్తోంది, ఊపిరాడకుండా చేస్తోంది. తీవ్రమైన వాయు కాలుష్యంతో దేశ రాజధాని వాసులు ఇబ్బందులు పడుతున్నారు. వాయు కాలుష్యం తీవ్రత పెరిగిన నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో శుక్రవారం నుంచి స్టేజ్ 3 ఆంక్షలు అమలు చేస్తున్నట్టుగా వెల్లడించింది. ఇందులో భాగంగా ప్రాథమిక పాఠశాలలు అంటే 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఆన్లైన్ తరగతులు నిర్వహించాలని ముఖ్యమంత్రి అతిషి వెల్లడించారు. తదుపరి ఆదేశాలు జారీ చేసేంత వరకు ఇవి కొనసాగుతాయన్నారు. వైసీపీ సానుభూతి పరుడు, రిమాండ్ ఖైదీ, రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్ విషయంలో ఉదాసీనంగా వ్యవహరించిన పోలీసులపై ఉన్నతాధికారులు కొరడా ఝుళిపించారు. విచారణ జరిపిన ఉన్నతాధికారులు నలుగురు కానిస్టేబుల్స్పై సస్పెన్షన్ వేటు వేశారు. Head constable Sardar Ghouse, Srinivasarao, constable పరమేశ్వరరావును suspend చేస్తూ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నిన్న రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల ఘటనను రాజకీయ ప్రేరేపితమైందిగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు మాజీ మంత్రి కేటీఆర్. మాజీ సీఎం కేసీఆర్ మౌనం Congress, BJP లను భయపెడుతోందని BRS వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ అన్నారు. అధికారంలోకి వచ్చిన 11 నెలల్లోనే కేసీఆర్ పేరును revanth reddy ప్రతిరోజు ప్రస్తావిస్తూనే వస్తున్నారన్నారు. మరో 4 ఏళ్ల తర్వాత కేసీఆర్ మళ్లీ సీఎం అవుతారంటూ ధీమాను వ్యక్తం చేశారు కేటీఆర్. Telangana ఉన్నంతకాలం కేసీఆర్ పేరు ఉంటుందంటూ ఆయన తెలిపారు. కేసీఆర్ నిశ్శబ్దం గోడకు వేలాడదీసిన తుపాకీ లాంటిదంటూ ఆయన సరైన సమయంలో బయటకు వస్తారంటూ కేటీఆర్ స్పష్టం చేశారు. విశాఖపట్నం గాజువాకలో దారుణం చోటు చేసుకుంది. జమ్మూ నుంచి వచ్చిన యువతిపై ఓ ప్రేమోన్మాది రెచ్చిపోయి దాడికి పాల్పడ్డాడు. తీవ్ర గాయాల పాలైన యువతి హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. తనను ప్రేమించడం లేదని కక్షగట్టిన యువకుడు యువతిపై దాడికి ఒడిగట్టి భయంతో పారిపోయాడు. గాజువాక బాలా చెరువు కాలనీలో గురువారం ఈ దారుణం చోటు చేసుకుంది. తనను ప్రేమించని కారణంగానే వీడియోలు తీసి బెదిరిస్తున్న యువకుడిపై ఆ యువతి పోలీసులకు ఫిర్యాదు చేయడమే కారణంగా పోలీసులు భావిస్తున్నారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఈరోజు బడ్జెట్ సమావేశాలు 4వ రోజు ప్రారంభమైంది. ముందస్తుగా ప్రశ్నోత్తరాల సమయం జరిగింది. ప్రశ్నోత్తరాల్లో పలు జిల్లాల నుంచి ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గ సమస్యలను సభ దృష్టికి తీసుకువచ్చారు. కడప నగరంలో తాగునీటి సమస్య, ఫీజు రీయింబర్స్మెంట్, తణుకులో ఈఎస్ఐ హాస్పిటల్, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, గిరిజన ప్రాంతాల్లో కనీస సదుపాయాలతో పాటు విద్యాశాఖలో ఖాళీలు, సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో మౌలిక సదుపాయాలపైన చర్చ సాగింది.
విజయవాడలోని కాకినాడ సుబ్బయ్య గారి హోటల్లో ఓ కస్టమర్కు చేదు అనుభవం ఎదురైంది. తాను తింటున్న అన్నంలో జెర్రి రావడంతో భోజనం చేసేందుకు వెళ్లిన ఓ కస్టమర్ షాక్ అయ్యాడు. ఈ సంఘటన అదే సమయంలో హోటల్లో భోంచేస్తున్నారు కేంద్ర హెచ్ఆర్సీ ఇన్ఛార్జ్ చైర్మన్ విజయభారతి దృష్టికి వెళ్ళింది. దీంతో హోటల్ సిబ్బంది తీరుపై ఆమె సీరియస్ అయ్యారు. వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన అధికారులు హోటల్ను సీజ్ చేశారు. ఫుడ్ శాంపిల్స్ను ల్యాబ్కు పంపించారు. హైదరాబాద్లో దారుణం చోటు చేసుకుంది. వదిన వేధింపులు తాళలేక మరదలు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన జరిగింది. రసూల్పుర ఇందిరమ్మ నగరకు చెందిన స్రవంతి అనే యువతి ఈ నెల 11న ఆత్మహత్య చేసుకుంది. దీనికి కారణం తన ఇంటి పొరుగున ఉండే ఓ యువకుడి వేధింపులు కారణమంటూ స్రవంతి తల్లిదండ్రులు భావించారు. కానీ అసలు విషయం ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. కూతురు స్రవంతి ఇంట్లోనే ఉరివేసుకుని చనిపోవడంతో పక్కింటి యువకుడి మీద అనుమానం ఉన్న ఆ తండ్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక కంప్లైంట్ తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సంగారెడ్డి జిల్లా బొంతపల్లిలో డబుల్ మర్డర్ కలకలం రేపింది. వీరభద్రనగర్ కాలనీలో తల్లి కొడుకును నాగరాజు అనే వ్యక్తి నడిరోడ్డుపై కత్తితో పొడిచి అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. మృతులు తల్లి కొడుకులు సరోజాదేవి, అనిల్గా గుర్తించారు. వీరు యూపీకి చెందిన వారుగా గుర్తించారు పోలీసులు. కత్తితో దాడి చేసిన వ్యక్తి నాగరాజు బీహార్ రాష్ట్రానికి చెందినవాడిగా గుర్తించారు. పాత గొడవలే హత్యకు కారణమంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎందుకు చంపావని స్థానికులు నాగరాజును ప్రశ్నించగా, నా కొడుకును చంపింది వీళ్లే, అందుకే చంపేశాను అంటూ కోపంతో రగిలిపోతున్నాడు. హైదరాబాద్ వాసులను గత కొన్ని నెలలుగా హైడ్రా హడలెత్తిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రజలకు ఉన్న అపోహలపై క్లారిటీ ఇచ్చేందుకు అధికారులు సిద్ధమయ్యారు. తాజాగా అంబర్పేటలోని బతుకమ్మ కుంటను హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సందర్శించారు. పునరుద్ధరణ పనులను పరిశీలించారు. త్వరగా పూర్తి చేయాలంటూ అధికారులను ఆదేశించారు. హైడ్రా కమిషనర్ రాకతో భయాందోళనకు గురైన వీకర్ సెక్షన్ కాలనీ వాసులు తమ ఇళ్లను కూల్చవద్దంటూ కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. హుడా చైర్మన్ టీసీ వరుణ్కు janasena, tdp, BJP శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. గుత్తి మండలం బాట సంకులమ్మ దేవాలయం వద్ద భారీ ఎత్తున కూటమి శ్రేణులు హాజరయ్యాయి. బాటా సుంకులమ్మ దేవాలయంలో అహుడా చైర్మన్ టీసీ వరుణ్ ప్రత్యేక పూజలు చేశారు. అహుడా చైర్మన్ తనకు అవకాశమిచ్చిన ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, BJP అగ్రనాయకులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. తనకిచ్చిన బాధ్యతను 100% న్యాయం చేస్తానని, గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను నిగ్గు తేలుస్తానని ఆయన ప్రకటించారు. ప్రియుడు చనిపోయిన కొన్ని గంటల వ్యవధిలోనే ప్రియురాలు ఆత్మహత్య చేసుకున్న సంఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. నిన్న ప్రియుడు సాయిరెడ్డి మృతితో మనస్తాపంతో ఈరోజు అనిత ఆత్మహత్యకు పాల్పడినట్టు ఆమె స్నేహితులు, కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ కాలేజీలో బీఎస్సీ బయోకెమిస్ట్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న అనిత ప్రియుడి మరణాన్ని తట్టుకోలేక ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీ నటులు పోసాని మురళీకృష్ణపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్నకు ఫిర్యాదు చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇప్పటికైనా పోసాని తన వైఖరి మార్చుకోకపోతే తగిన రీతిలో బుద్ధి చెప్తామని కూడా పుట్టపర్తికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జిల్లా కార్యదర్శి సామకోటి ఆదినారాయణ హెచ్చరించారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో నిన్న ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. అనంతపురం నగరంలో వర్షం కురవడంతో మోకాల్లోతు వర్షపు నీరు రోడ్లపై నిలబడింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారు. పలుచోట్ల వాహనాల్లోకి నీరు చేరి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రామ్నగర్లో ఓ కారులోకి నీరు ప్రవేశించడంతో అది ముందుకు కదలకపోవడంతో కారు యజమాని ఆ కారును రోడ్డుపై విడిచి వెళ్లిపోయారు. ఉదయం నుంచి మేఘాలు ఉన్నప్పటికీ మధ్యాహ్నం సమయంలో వాన దంచుకొట్టింది. నిషేధిత CPI Maoist party special zonal committee సభ్యురాలు, Dandakaranya special zonal committee south sub zonal బ్యూరోగా పనిచేస్తున్న Kodi Manjula alias Nirmala Warangal police commissioner Ambar Kishore Jha ఎదుట లొంగిపోయారు. దీనికి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మంజుల ఇక పోరాటాలు చేసే ఓపిక లేకే లొంగిపోయినట్టు ఆయన తెలిపారు. నెల్లూరు డైకర్స్ రోడ్లో ఉన్న తన క్యాంపు ఆఫీసులో మాజీ మంత్రి, ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై తనదైన శైలిలో ఘాటుగా విమర్శలు చేశారు. సామాన్య ప్రజలకు సైతం అది అబద్ధపు బడ్జెట్ అంటూ అర్థమవుతోందని, యనమల రామకృష్ణుడు మతిభ్రమించే మాట్లాడుతున్నారని, అంత అనుభవం ఉన్న మనిషి ఇంత దిగజారిపోయి మాట్లాడతాడని తాను అనుకోలేదన్నారు. వారు చెప్పే బడ్జెట్లోనే అనేక వ్యత్యాసాలు ఉన్నాయంటూ స్పష్టం చేశారు. దేవకీనందన వాసుదేవ సినిమా బృందం విశాఖలో గురువారం సందడి చేసింది. శ్రీ లలితాంబిక ప్రొడక్షన్ బ్యానర్పై సూపర్ స్టార్ మహేష్ బాబు మేనల్లుడు గల్లా అశోక్ హీరోగా, మానస వారణాసి హీరోయిన్గా అర్జున్ జంధ్యాల దర్శకత్వంలో సోమినేని బాలకృష్ణ నిర్మిస్తున్న దేవకీనందన వాసుదేవ చిత్రం ప్రమోషనల్లో భాగంగా గురువారం హోటల్ దసపల్లాలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హీరో గల్లా అశోక్ మాట్లాడుతూ మంచి కమర్షియల్ సినిమాకు వినోదం మేళవించడం జరిగిందని తెలిపారు. విశాఖ జిల్లా తగరపు వలస గోస్తని బ్రిడ్జ్ రైలింగ్ ఢీకొని ఒక కారు గోస్తని నదిలో పడిపోయింది. వెంటనే గమనించిన స్థానికులు తీవ్ర గాయాలతో కారులో ఉన్న డ్రైవర్ను అంబులెన్స్లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే తీవ్ర గాయాలు కావడంతో అప్పటికే మరణించినట్టు వైద్యులు తెలిపారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టారు. గోస్తనీ నది బ్రిడ్జిపై విద్యుత్ దీపాలు లేకపోవడం ప్రమాదాలకు కారణమవుతోందంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చిత్తూరు జిల్లా కుప్పంలో నకిలీ అధికారుల కలకలం రేగింది. ఆదాయ పన్ను అధికారుల పేరుతో ఓ కుటుంబాన్ని కారులో ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు రామకుప్పం మండలంలోని కురబనపల్లిలో ఘటన చోటు చేసుకుంది. 3 కార్లలో మురుగేష్ కుటుంబాన్ని ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు రామకుప్పం మండలం కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద పోలీసులను చూసి కారు నుండి మురుగేష్ కుటుంబాన్ని దించేసి గుర్తు తెలియని వ్యక్తులు పారిపోయినట్టు తెలుస్తోంది. కొంతకాలం తన లేఖలకు గ్యాప్ ఇచ్చిన వైసీపీ నేత, కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం మరోసారి లెటర్స్ రాయడం షురూ చేశారు. నేడు ఏపీ సీఎం chandrababu నాయుడుకు లేఖ రాశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అందులో ప్రస్తావించారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేక చేతులు ఎత్తేయడం మీకు తగునా అంటూ ప్రశ్నించారు. సొల్లు కబుర్లు చెప్పడంలో మీకు మీరే సాటి అంటూ ఎద్దేవా చేశారు. స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ అడ్డుకోకపోవడం అన్యాయమంటూ పేర్కొన్నారు. అలాగే రెడ్ బుక్ను ఉద్దేశిస్తూ లేఖలో పలు ఆరోపణలు కూడా చేశారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని ఏపీ సాంఘిక సంక్షేమ residential schools additional secretary Sunil Raj Kumar అన్నారు. గురువారం భీమడోలు మండలం పోలసానిపల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో 3 రోజుల పాటు నిర్వహించే జోనల్ 2 స్పోర్ట్స్ మీట్ వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో భాగంగా స్పోర్ట్స్ పతాకం ఆవిష్కరణ, క్రీడాకారిణుల గౌరవ వందనం అనంతరం క్రీడా జ్యోతి వెలిగించి అధికారులు పోటీలు ప్రారంభించారు. ఈ మేరకు విద్యార్థినులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం యనమల కుదురు శివాలయం శివనామస్మరణతో మార్మోగిపోయింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయానికి పోటెత్తారు భక్తులు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అంటే ఎంతో పవిత్రమైన రోజు. కార్తీక మాసం అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన నెలగా చెప్తూ ఉంటారు. అటువంటి నెలలో వచ్చిన పౌర్ణమి రోజున శివయ్యను దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా మెహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శివాలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. శివ పార్వతులకు భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, విశిష్ట పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో తులసీమాతకు, ఉసిరి చెట్టుకు మహిళలు కుంకుమార్చన పూజలు నిర్వహించి కార్తీక దీపాలు వెలిగించారు. శివాలయానికి మహిళలు అధిక సంఖ్యలో తరలిరావడంతో ఆలయం భక్తులతో పోటెత్తింది. భక్తులు శివనామస్మరణతో ఆలయ ప్రాంతాన్ని మారుమోగించారు.